ఒకరోజు అడవిలో ఒక పెద్ద గొరిల్లా కనిపిస్తుంది. కట్టి కట్టిన చైన్లతో ఆ గొరిల్లాను కొంతమంది మనుషులు పట్టుకుని లారీకి ఎక్కించేస్తారు. గొరిల్లా ఎదిరించాలనుకుంటుంది, కానీ బలహీనంగా ఉంటుంది. దాహం, ఆకలితో లొంగిపోతుంది. ఇది అంతా ఒక నక్క చూస్తుంది. దానికి ఇదేమీ నచ్చదు. వెంటనే అది అడవికి రాజైన సింహం దగ్గరికి పరుగెత్తిపోతుంది. నక్క, ప్రభూ, మన గొరిల్లా స్నేహితుని మనుషులు పట్టుకుని తీసుకెళ్తున్నారు. సింహం గుర్రుగా గర్జిస్తుంది. వెంటనే అడవిలో ఉన్న అన్ని జంతువులను పిలుస్తుంది. ఏనుగులు, చిరుతపులులు, కుందేళ్లు, పులులు, కోతులు అన్నీ ఒకటవుతాయి. వాటంతా కలిసి ఆ లారీ వెంబడి పరుగులు తీయడం మొదలు పెడతాయి. లారీ నడుస్తుంటే ఎదురు నుంచి ఏనుగులు రోడ్డుపై వాలిపోతాయి, కోతులు పైనుంచి దూకుతాయి, చిరుతపులులు టైర్లు ఛిద్రం చేస్తాయి. లారీ ఆగిపోతుంది. గొరిల్లా చెన్లు విరిచేస్తుంది. జంతువులంతా లారీని చుట్టేసి గొరిల్లాను బయటకు తీస్తాయి. సింహం వచ్చి ఆ మనుషులపైన గర్జిస్తుంది. సింహం, అడవి మీద అధికారం మాకుంది, బంధించాలంటే మీ బుద్ధి పోయిందా? వెంటనే సింహం ఆ మనుషులపైన దాడి చేస్తుంది. ఎవరు ఉన్నా ఎవరైనా అయినా అడవి రాజ్యంలో తప్పు చేస్తే శిక్ష తప్పదని చూపిస్తుంది. అడవిలో మళ్లీ ప్రశాంతత నెలకొంటుంది. గొరిల్లా తన స్నేహితులతో కలిసి నవ్వుతూ అటవీ లోయల్లో తిరుగుతుంది.